ఖచ్చితంగా శృతి చేతిలోనే ప్రభావతి చావున్నట్టుంది. శృతి ఫ్రస్ట్రేషన్తో కత్తి విసిరితే అది కాస్త ప్రభావతి మొహం మీద నుంచి ఆలు మీద పడుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ పిల్లని చంపేసేలాగుంది, నువ్వు వాటికి దూరంగా ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒక్క క్షణం ఏమైపోయిందా అన్నట్టు. ఆ కత్తి గనక ప్రభావతి మీద నుంచి రావడం, ఆ ప్రభావతికి ఇంకేమైనా కానీ జరుగుంటే ఇంకేమైనా ఉండేదా అన్నట్టు అందరూ కంగారు పడిపోతారు. అయితే ఇంట్లో వాళ్ళందరూ ఉగాది సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేస్తారు. మొదటిసారి అనమాట. ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా అన్ని గొడవలు అన్నీ మర్చిపోయి ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉంటారనమాట అందరితో కలిసి. ఇక శృతి ఒక ఫోజ్ అయితే చెప్తుంది, లవ్ సింబల్ అన్నట్టుగా అట్లా పెట్టడము బాలు చెయ్యి ప్రభావతి చెయ్యి అనమాట. అంటే తల్లి కొడుకు ఎప్పుడు ప్రేమగా ఉండకపోయినా శృతి దయ అంటూ ఈ సింబాలిక్ అయినా పెట్టగలిగారనమాట. ఇక రాజేష్ ఏమో ఫోటో తీస్తూ ఉంటారు. ఒక గ్రూప్ ఫోటో అయితే తీస్తారనమాట. ఆ ఫోటో కూడా చాలా బాగుంటుంది. ఇంకా బాలుకి హ్యాపీ అనిపిస్తుంది తన అమ్మతో కలిసి ఉన్నట్టుగా. బాలు ప్రభావతి సంతోషంగా ఉంటే సత్యంకి చాలా ఇష్టం వాళ్ళిద్దరిని అలా చూడటం.